గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతున్నాయి? గురుగ్రహం సహజ శుభగ్రహం. జ్యోతిష శాస్త్రంలో స్థానకారకత్వాలుంటాయి. 2, 5, 9, 11 కూడా ఇవన్నీ శుభస్థానాలు. రెండవ స్థానం అంటే ధనం, కుటుంబానికి సంబంధించి, కుటుంబ సౌఖ్యానికి, ఆనందానికి సంబంధించి విషయాలను తెలియజేస్తుంది. ఇక ఐదవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంటు, హైయర్ ఎడ్యుకేషన్ ఇటువంటి విషయాల గురించి తెలియజేస్తుంది. తొమ్మిదవ స్థానం అంటే డివైన్ ఆధిపత్యం, గురువులు, పెద్దలు, ఆధ్యాత్మికత ఇటువంటి విషయాలను తెలియజేస్తుంది. ఇక 11వ స్థానం అంటే లాభం, సర్కిల్, కోరికలు నెరవేరటం ఇటువంటి శుభ పరిణామాలకు సంబంధించి విషయాలను తెలియజేస్తుంది. ఈ అన్ని స్థానాలకు కారకత్వం వహించే గ్రహం గురుగ్రహం. అయితే ఈ గురుగ్రహం కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తోంది? పంచమ అష్టమాధిపతి గురుగ్రహం 9వ స్థానంలో ఏప్రిల్ 2023 వరకు ఉన్నారు. కానీ 6 నెలల పాటు గురువు రాహుతో ఉండటం వలన గురు చండాల యోగంలో ఉన్నారు. మంచి ఫలితాలు రాలేదు. మరికొంతకాలం 4 నెలల పాటు వక్రీకరణ చెందటం వలన, నెమ్మదిగా ఉండటం వలన ఫలితాలు నెమ్మదిగా జరిగాయి. ఇక జనవరి 1 నుంచి మే 1 వరకు 4 నెలల పాటు గురుగ్రహం మిత్రక్షేత్రమైన మేషరాశిలో ముందుకు సాగుతున్నాడు. దీంతో వీరికి శుభ ఫలితాలు ఆశించవచ్చు. సాధారణంగా వక్రగతిని వదిలిన గ్రహం మిత్రక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ, లాభక్షేత్రంలో కానీ, బలమైన క్షేత్రంలో కానీ ఉంటే ఫలితాలు చాలా బాగుంటాయనే చెప్పాలి. మరి కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది ఈ గురుగ్రహం? కుంభరాశికి ఈయన మారకుడు. మరి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అనే అనుమానం రావచ్చు, కానీ మంచి ఫలితాలనే ఇస్తాడు. కుంభానికి ఆయన ఉన్న స్థానం మిత్రక్షేత్రమైన మూడో స్థానం. మరి మూడో స్థానం కుటుంబానికి సంబంధించే విషయాలను, అదేవిధంగా కుటుంబ సౌఖ్యం, లాభాలు ఇటువంటి విషయాలకు సంబంధించి విషయాలను తెలియజేస్తుంది. శుభ లాభాలకు కారకత్వం వహించే గ్రహం కాబట్టి శుభ ఫలితాలనే ఇస్తాడని చెప్పాలి. అయితే కుంభరాశి వారికి ఈ గురుగ్రహం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకునే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మూడో స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, అదేవిధంగా విక్రమభావం, ప్రయాణాలు వీటన్నిటినీ ఇండికేట్ చేస్తుంది మూడో స్థానం. కాబట్టి ఏదైనా చేద్దాం అనే ఆలోచన వస్తుంది. ఏదో సాధిద్దాం, ఏదైనా చేద్దాం అనే ఆలోచనతో ఇంతకాలం కాలం గడిచిపోతుంది. ఏదైనా చేద్దామంటే ఇంతకాలం మీ గ్రహాలు అనుకూలించలేదు. ఎందుకంటే గురువు గురు చండాల యోగంలో వ్యతిరేక ఫలితాలని ఇస్తూ వచ్చారు. గ్రహాలు అంత అనుకూలంగా లేవు. కానీ ఇప్పుడు సాధించాలనే తపన పెరుగుతుంది మీకు. దానికి అనుగుణంగా పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. గ్రహ బలం కూడా బాగుంది. అంతేకాదు మీ తోబుట్టువులు మీకు సహకరిస్తారు. ఫ్రెండ్స్, బంధువులు, గురువులు, సర్కిల్, ఇలా ఫ్రెండ్స్, బంధువులు, సర్కిల్, మీకు తెలిసిన వారు, వీరి ద్వారా మీకు శుభం జరుగుతుంది. వారి సహకారాన్ని పూర్తిగా మీకు అందిస్తారు. ఇక తృతీయంలో గురుడింట కుజుడున్నాడు. కాబట్టి కమిట్మెంట్స్ మాత్రం వీరు జాగ్రత్తగా ఉండాలి. తృతీయంలో గురుడింట కుజుడున్నాడు కాబట్టి కమ్యూనికేషన్స్లో మాత్రం వీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆలోచించి అడుగు వెయ్యాలి, ఆచితూచి వ్యవహరించాలి. తోటివారితో మీ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. బహుదూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ మాటను అంటే మీ మాట కరుకుదనాన్ని మార్చుకోవాలి. సౌమ్యంగా ఇతరులను నొప్పించకుండా మాట్లాడాలి. ఇలా చేస్తే శుభ ఫలితాలే ఉంటాయి. ఇక మూడో స్థానంలో గురుడున్నాడు కాబట్టి ఏదైనా ప్రాజెక్టు చేయాలనుకుని ఆ ప్రాజెక్టు చేయడానికి రెడీగా ఉండి మీరు చేయటానికి సిద్ధంగా ఉంటే ఆ ప్రాజెక్టు చేయటానికి కావలసిన అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఇక ఉద్యోగం చేసేవారైనా వ్యాపారస్తులకైనా నూతన అగ్రిమెంట్స్ చేసుకుంటారు. మీ వ్యాపారాలను విస్తరిస్తారు. నూతన ఉద్యోగాల్లో మీరు జాయిన్ అవుతారు. ఇక మూడులో గురుదృష్టి ఉంది. గురుదృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది కాబట్టి వివాహ సంబంధమైన సమస్యలు ఎదుర్కొని ఉంటారు ఇప్పటి వరకు ఈ కుంభరాశివారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు సెట్ అయిపోతాయి, అవన్నీ క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు వివాహం కానివారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు ఇప్పుడు వీరికి వివాహాలు జరుగుతాయి. ఇక శని దృష్టి, గురు దృష్టి సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి మే 1 లోపు వివాహ సంబంధాలు కుదురుతాయి, వివాహాలు జరుగుతాయి. ఇక వ్యాపారంలో ఉన్నతి, వ్యాపారాభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో మీ క్లయింట్స్ పెరుగుతారు. వారి ద్వారా మీ ఆర్డర్స్ ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో వస్తాయి. దీంతో మీ ధన ఆదాయం పెరుగుతుంది. ఇక మూడో స్థానంలో ఉన్న గురుదృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది, అంటే 9వ స్థానం మీద. కాబట్టి తండ్రితో సత్సంబంధాలు ఉంటాయి మీకు. అంతేకాదు బహుదూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఇక కుంభరాశి వారి యొక్క విద్యార్థులకు ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకుంటున్నట్టయితే విద్యార్థులకి గురువులు, తల్లిదండ్రులు సహాయ సహకారాలు అందిస్తారు. విద్యలో వారి యొక్క తోడ్పాటును అందిస్తారు. గురువుల యొక్క ఆశీర్వాద బలం విద్యార్థులకు ఉంటుంది. అంతేకాదు, కుంభరాశి వారికి ఈ 4 నెలల కాలంలో దైవం మీద ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికతకు సంబంధించి ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో వీరికి మంచే జరుగుతుంది. ఇక ఆలయాలు సందర్శిస్తారు. మంచి శక్తి, సామర్థ్యం, ధైర్య సాహసాలతో ముందుకు వెళతారనే చెప్పాలి. ఇక ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా వీరికి ధనలాభం చేకూరుతుంది. భాగ్యస్థానం 9, లాభస్థానం 11, మధ్యలో 10వ స్థానం. గురుడు 10వ స్థానం మీద కుజుడింట ఉంటున్నాడు కాబట్టి వీరికి లాభాలే ఉంటాయి. విదేశాల్లో ఉన్నవారు కూడా గత 11 నెలల పాటు ఎంతో కష్టపడి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండి ఉంటారు. వారు కూడా వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. గురుడింట కుజుడున్నాడు కాబట్టి వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ దేవత ఆరాధన చేయాలంటే గురుడింట కుజుడున్నాడు కాబట్టి శివారాధన చేయాలి, సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించాలి. ఇక కుంభరాశి వారు బ్యాంక్, ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి విషయాలకు సంబంధించి మంచి ఫలితాలను అందుకుంటారు. ఇక ధన కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి మీ మాట తీరు బాగుండాలి. మీ మాటలో హార్డ్నెస్ తగ్గించుకొని సౌమ్యంగా సామరస్యంగా మాట్లాడాలి. ఇక ధన విషయాల్లో మీరు అసలు తొందరపడొద్దు. ఓపిక చాలా అవసరం. త్వరితగతిన నిర్ణయాలు తీసుకుని ఇన్వెస్ట్మెంట్ ఎలా అంటే అలా చేయకూడదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దీనివల్ల వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.